సొంత హెలికాప్టర్లో పవన్ కళ్యాణ్ ఇంటికి చేరుకున్నారట power star Mahesh Babu, super star Mahesh Babu. So మన పవన్ కళ్యాణ్ని చూడ్డానికని సూపర్ స్టార్ మహేష్ బాబు తన సొంత హెలికాప్టర్లో వచ్చినట్టుగా తెలుస్తోంది. విజయవాడలోని జనసేన కార్యాలయానికి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి సంబంధించిన విషయాల్లో వెళ్లాలనుకున్న మహేష్ బాబు ఆయన ప్రస్తుతం ఇంటి పట్టున ఉండడంతో ఇంటికి వెళ్లారట. సొంత హెలికాప్టర్లో మొదల మరి ఆఫీస్కి వెళ్ళి తర్వాత అక్కడ పవన్ కళ్యాణ్ కోసం ఎంక్వైరీ చేసి ఆయన ఇంట్లో ఉన్నారని తెలిసి వెళ్ళినట్టుగా అయితే తెలుస్తోంది. మహేష్ బాబు ఎంతో గౌరవిస్తారు పవన్ కళ్యాణ్ని. మహేష్ బాబుకి పవన్ కళ్యాణ్ అంటే ఎంత ఇష్టమో తెలిసిందే. పవన్ కళ్యాణ్ని తన సొంత మిత్రుడిగా భావిస్తారు సూపర్ స్టార్. ఈ నేపథ్యంలో తాజాగా పవన్ కళ్యాణ్కి సంబంధించి సో తన ఇంటికి వెళ్ళి జనసేన పార్టీ కోసం తను సపోర్ట్ చేస్తానని చెప్పినట్టుగా తెలుస్తోంది. జనసేన పార్టీకి ప్రచారం నిర్వహించడానికి కూడా నాకు సిద్ధమేనని, ఎలాగైనా నిజాయితీతో కూడినటువంటి రాజకీయం చేయాలని ఆలోచిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉందని సూపర్ స్టార్ మహేష్ బాబు అయితే మరి పవన్ కళ్యాణ్ ఎంతో మెచ్చుకున్నట్టుగా తెలుస్తోంది. సో పవన్ కళ్యాణ్కి సంబంధించిన ఈ విషయాలు మాత్రం ఎంతో వైరల్గా మారుతోంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో పెనుమార్పులు కోరుతూ ఉన్నారు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డిని ఓడించడమే లక్ష్యంగా ఆయన వెళ్తున్నటువంటి సంగతి తెలిసిందే. అందుకే పవన్ కళ్యాణ్ తాజాగా చేస్తున్నటువంటి ప్రచారంలో భాగంగా ఎన్నో విషయాలు చెప్పగా అవి విని కన్నీళ్ళు వచ్చేసాయని, ఏపీ ప్రజలు పడుతున్నటువంటి బాధలు చూస్తుంటే చాలా బాధ అనిపిస్తోంది. కాబట్టి ఆ ప్రజలకు అండగా జనసేనకి తోడుగా నిలవాలనే మరి సూపర్ స్టార్ మహేష్ బాబు తన సొంత హెలికాప్టర్లో వచ్చి పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్ళి కలిసి రాజకీయంగా తన సపోర్ట్ని ఇచ్చినట్టుగా తెలుస్తోంది.